ఆరు నూరైన మూసీ నదిని ప్రక్షాళన చేసి తీరుతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. మూసీ నది ప్రక్షాళనకు అడ్డుపడే వారికి నల్గొండ జిల్లా ప్రజలే బుద్ధి చెప్పాలని అన్నారు. సమైక్య పాలన కంటే పదేళ్ల బీఆర్ఎస్ పాలనలోనే నల్గొండ జిల్లాకు ఎక్కువ అన్యాయం జరిగిందని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ఆధ్వర్యంలోని ప్రజాపాలన ఏడాది పూర్తయిన సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శనివారం నల్గొండ జిల్లాలో పర్యటించారు. ఇందులో భాగంగా తొలుత బ్రాహ్మణ వెల్లెంల ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించిన అనంతరం దామరచర్లలో నిర్మించిన యాదాద్రి థర్మల్ విద్యుత్ ప్రాజెక్టులోని రెండు యూనిట్లను ప్రారంభించి జాతికి అంకితం చేశారు. అనంతరం నల్గొండ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ మెడికల్ కళాశాల భవనాన్ని ప్రారంభించి విద్యార్థులతో ముఖాముఖి మాట్లాడారు. అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ తొలి మలిదశ తెలంగాణ ఉద్యమాలలో నల్గొండ జిల్లాది కీలక పాత్ర అని అన్నారు. నల్గొండ జిల్లాని పట్టి పీడిస్తున్న ఫ్లోరైడ్ సమస్యను తరిమికొట్టడానికి కాంగ్రెస్ హయాంలో మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఎస్ఎల్బీసీ సొరంగ మార్గం, బి వెల్లెంల ప్రాజెక్టులు సాధిస్తే పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఒక్క మీటర్ పని కూడా చేయలేదని విమర్శించారు. సమైక్య పాలన కంటే కేసీఆర్ పాలనలోనే నల్గొండ జిల్లాకు ఎక్కువ అన్యాయం జరిగిందని మండిపడ్డారు. నల్గొండ జిల్లా వాళ్లు నమ్మితే ప్రాణం ఇస్తారని, అభివృద్ధిని అడ్డుకుంటే బండకేసి కొడతారని అన్నారు. నల్గొండ జిల్లా అభివృద్ధికి ఎన్ని నిధులైనా ఇస్తామని చెప్పారు. ఓడిపోతే ఫామ్ హౌస్ కు పరిమితం కావడం కేసీఆర్ వంటి సీనియర్ నాయకుడికి తగదని, ప్రతిపక్ష నేతగా ఆయన అనుభవాన్ని ఒక్కరోజైనా ప్రజల కోసం ఉపయోగించారా అని ప్రశ్నించారు. ప్రజల సమస్యలపై మాట్లాడకుండా, అసెంబ్లీకి రాకుండా ప్రజలకు ఏం సమాధానం చెబుతారో కేసీఆర్ ఆత్మ పరిశీలన చేసుకోవాలని సూచించారు. బీఆర్ఎస్ నాయకులు అన్ని పనులకు అడ్డం పడుతున్నారని, ఎవరెన్ని విమర్శలు చేసినా అభివృద్ధి సంక్షేమం చేసి చూపిస్తామని అన్నారు. స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా కేవలం ఒక్క ఏడాదిలోనే యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగాలను ఇచ్చామని, మోడీ తన సొంత రాష్ట్రం గుజరాత్తో పాటు బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎక్కడైనా ఒక ఏడాదిలోనే ఇంతకంటే ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చారా అని ప్రశ్నించారు. ఉచిత కరెంట్ పేటెంట్ కాంగ్రెస్ దేనని, ఉచిత కరెంటు గురించి మాట్లాడే అర్హత ఏ పార్టీకి లేదన్నారు. సోషల్ మీడియాలో బీఆర్ఎస్ పార్టీ వారు అడ్డగోలుగా తప్పుడు ప్రచారం చేస్తున్నారని, ఆ తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టడంలో కాంగ్రెస్ కార్యకర్తలు వెనకబడ్డారని, ఇకనైనా కాంగ్రెస్ కార్యకర్తలు మేల్కొని బీఆర్ఎస్ తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. సంక్రాంతి తర్వాత రైతు భరోసాను రైతుల ఖాతాలలో జమ చేస్తామని ప్రకటించారు. సభకు అధ్యక్షత వహించిన రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ ఎస్ఎల్బీసీ సొరంగ మార్గాన్ని పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేశారని, తాము అధికారంలోకి రాగానే టన్నెల్ బోరింగ్ మిషన్ రిపేరుకు కృషి చేశామని, జనవరిలో టన్నెల్ తవ్వకం పనులు పునః ప్రారంభిస్తామని చెప్పారు. బ్రాహ్మణ వెల్లెంల ప్రాజెక్టు ద్వారా లక్ష ఎకరాలకు సాగునీరు అందిస్తామని, శ్రీశైలం సొరంగ మార్గం పూర్తయితే నల్గొండ జిల్లాలోని నాలుగు లక్షల ఎకరాలకు సాగునీరు అందుతుందని చెప్పారు. బహిరంగ సభలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, రాష్ట్ర ఇరిగేషన్ మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ప్రభుత్వ whip Beerla Ilaiah, Nalgonda M P Chamala Kiran Kumar Reddy, Devarakonda M L A Balunayak, Kodad M L A Padmavathi, Nakrekal M L A Vemula Veeresham, Miryalaguda M L A Battula Laxma Reddy, Nagarjuna Sagar M L A Kunduru Jayaveer Reddy, Thungathurthi M L A Mandula Samel, Bhuvanagiri M L A Kumbham Anil Reddy, Ibrahimpatnam M L A Malreddy Rangareddy, dairy development corporation chairman Gutta Amit Reddy, municipal chairman Burri Srinivasa Reddy, vice chairman Abbagoni Ramesh Goud, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు శంకర్ నాయక్, నల్గొండ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, జూన్ రెండు రెండు వేల పద్నాలుగుకు ఎంత ప్రాధాన్యత ఉందో డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు కావచ్చు, డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు కావచ్చు, అంతే ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య పాలనలో ఆనాడు తెలంగాణ వివక్షకు లోనై ముఖ్యంగా నల్గొండ జిల్లాలో సాగునీటి ప్రాజెక్టులు ఫ్లోరైడ్ మహమ్మారిని తరమాలని ఉమ్మడి రాష్ట్రంలో ఎంత ప్రయత్నం చేసినా ఆనాడు సంపూర్ణమైన సహకారం అందలేదు. కానీ తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించడంలో నల్లగొండ గడ్డ ముందు బాగానే నిలబడ్డది. తొలి దశ తెలంగాణ ఉద్యమంలో ఆనాడు కొండా లక్ష్మణ్ బాపూజీ తన మంత్రి పదవికి త్యాగం చేసి మళ్ళీ తెలంగాణ రాష్ట్రం వచ్చే వరకు ఏ పదవిని నేను చేపట్టను అని పదవి త్యాగం చేసిన మహానుభావుడు ఆనాడు ఈ జిల్లా భువనగిరి ప్రాంతానికే ప్రాతినిధ్యం వహించాడు. ఆ తర్వాత మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఉమ్మడి రాష్ట్ర మంత్రిగా ఉన్న మీ అభిమాన నాయకుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ రాష్ట్రం వచ్చే వరకు నాకు ఈ మంత్రి పదవులు అవసరం లేదు, నా మంత్రి పదవి కంటే నాకు తెలంగాణ రాష్ట్రమే ముఖ్యమని ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి పదవి త్యాగం చేసి మళ్ళీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాతనే ఇందిరమ్మ రాజ్యంలో ఈనాడు మంత్రి పదవి చేపట్టడం ద్వారా త్యాగం చేసిన పదవిని మళ్ళీ తీసుకోను అని చెప్పి వారు ఆదర్శంగా నిలబడ్డారు. వీరే కాదు, మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఆత్మ బలిదానం చేసుకున్న అమరవీరుడు శ్రీకాంతాచారి ఈ ప్రాంతానికి చెందిన వాడే. ఈ నల్గొండ జిల్లా తెలంగాణ ఉద్యమంలో తొలి దశ మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఈ నల్గొండ ప్రాంతం పోషించిన పాత్ర ఎవరు మర్చిపోలేనిది. అదే కాదు, ఎప్పుడు ఈ గడ్డ మీద కాలు పెట్టినా నల్గొండ గాలి పీల్చుకుంటే ఆనాటి సాయుధ రైతాంగ పోరాటమే గుర్తుకొస్తుంది. ఆనాడు నిజాంలకు వ్యతిరేకంగా రజాకర్ల అరాచకాలకు అడ్డంగా నిలబడి భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం ఈ నల్గొండ గడ్డ మీద ఆడబిడ్డలు నడుం బిగించి ఒడిసేలలో రాళ్ళు పెట్టి ఒడివడిగా కొడుతూ నిజాంలను దిగంతాలకు తరిమి కొట్టిన సాయుధ రైతాంగ పోరాటానికి నాయకత్వం వహించిన ఈ నల్గొండ గడ్డ గాలి పీల్చుకుంటేనే ఆ ఉద్యమ స్ఫూర్తి వస్తుంది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి సొంత ఊరు సుఖేందర్ రెడ్డి గారి ఊరికి కూతవేటు దూరంలో ఉన్న బ్రాహ్మణవెల్లి ప్రాజెక్టును పూర్తి చేసి లక్ష ఎకరాలకు నీళ్లు ఇవ్వడం ద్వారా ఆ ప్రాంతాన్ని కూడా సస్యశ్యామలం చెయ్యాలని ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ఆర్ నుంచి మంజూరు చేసుకున్న ప్రాజెక్టులు పది సంవత్సరాల తెలంగాణ చంద్రశేఖరరావు పరిపాలనలో ఆ ప్రాజెక్టులు పూర్తి కాలేదు. ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య పాలనలో జరిగిన అన్యాయం కంటే చంద్రశేఖరరావు గారి పరిపాలనలో నల్గొండ జిల్లా నిర్లక్ష్యానికి లోనైంది, అభివృద్ధిని నోచుకోలేదు. అందుకే మిత్రులారా, ఈరోజు డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు మొదటి సంవత్సరం పూర్తి చేసుకుంటున్న సందర్భంలో మీ ఆశీర్వాదంతో నల్గొండ జిల్లాలో పన్నెండు అసెంబ్లీలలో పదకొండు గెలిపించి రెండు పార్లమెంట్లలో కుందూరు రఘువీర్ గారిని, చామల కిరణ్ రెడ్డి గారిని పార్లమెంటు సభ్యులుగా అత్యధిక మెజారిటీ, దక్షిణ భారతదేశంలోనే అత్యధిక మెజారిటీని ఇవ్వడం ద్వారా ఈ నల్లగొండ గడ్డ మీద మూడు రంగుల జెండానే ఎగురుతుంది. మీ భుజాలు కాయలు కాసేలా ఈ జెండాను మోస్తాం, అవసరమైతే ఊపిరైనా వదులుతాం, కానీ కాంగ్రెస్ పార్టీ జెండాను వదలము అని నిరూపించిన వీర సైనికులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈ నల్లగొండ గడ్డ మీద ఉన్నారు. మరి ఇంత మెజారిటీ ఇచ్చి ఈనాడు ఇందిరమ్మ రాజ్యంలో మీరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పుడు మా బాధ్యతగా భావించి మొట్టమొదట పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి సాగునీటి ప్రాజెక్టు, సాగునీటి పారుదల శాఖ మంత్రిగా వారికి బాధ్యతలు అప్పచెప్పిన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే గారి ముందు నేను ఒకటే మాట స్పష్టంగా చెప్పిన, నల్లగొండ ప్రాంతం చైతన్యం గల ప్రాంతం, నల్లగొండ ప్రాంత ప్రజలు చాలా మంచి వాళ్ళు, మంచిగా ఉన్నంతసేపు వాళ్ళ మంచి కోరుకున్నంతసేపు మనకు అండగా నిలబడతారు. ఎప్పుడైతే వాళ్లకు మన పట్ల అనుమానం వచ్చినా వాళ్ళ అభివృద్ధిని అడ్డుకుంటే బండకేసి కొడతారు నల్లగొండ జిల్లా ప్రజలని చెప్పడం ద్వారా మీ బిడ్డని, మీ నాయకుడిని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ఈరోజు సాగునీటి పారుదల శాఖ మంత్రిగా చేసి మీ జిల్లాలో ఉండే పెద్ద ప్రాజెక్టులు కాబట్టి, చిన్న ప్రాజెక్టులు కావచ్చు, కానీ పిల్లాయి కాలువ కావచ్చు, ధర్మారెడ్డి కాలువ కావచ్చు, భువనగిరి ప్రాంతంలో మా కుంభమణిలు అడిగే ప్రాజెక్టులు కావచ్చు, ఈరోజు మునుగోడు దేవరకొండ ప్రాంతానికి నీళ్లు ఇవ్వడం విషయంలో కావచ్చు, ఏది ఏమైనా నకిరేకల్ ఏ ప్రాంతమైనా తుంగతుర్తైనా ఖచ్చితంగా మీ ప్రాజెక్టు పూర్తి చేయడానికి అవసరమైన నిధులు ఎన్ని కావాలన్నా, ఎన్ని వేల కోట్ల రూపాయలైనా అడగవలసిన అవసరం లేదు. మీరు బాజాబ్తా తీసుకోండి అని మా ఆర్థిక మంత్రి, ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు ఈరోజు అనుమతి ఇచ్చిండ్రు. అందుకే ఇవాళ మంత్రులందరినీ ఉప ముఖ్యమంత్రి గారి తరఫున ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నల్గొండ జిల్లా ప్రాజెక్టులు ఎస్ఎల్బిసి కావచ్చు, బ్రాహ్మణవెల్లి కావచ్చు, పిల్లాయి కాలువ కావచ్చు, ధర్మారెడ్డి కాలువ కావచ్చు, ఈ ప్రాంతానికి కృష్ణా నది జలాలను ప్రవహింపజేయడం ద్వారా ఈ నల్గొండ జిల్లాను సస్యశ్యామలం చేసి తెలంగాణకే కాదు దేశానికే తలమానికంగా ఆదర్శంగా నిలబెట్టాలన్న ఆలోచన ఈ రోజు మన ప్రభుత్వం చేస్తున్నది. అందుకే చంద్రశేఖరరావు గారికి ఈరోజు నేను చెప్పదలుచుకున్నా, మీరు అధికారంలో ఉంటే చెలాయిస్తాం, ఓడిపోతే ఫామ్ హౌస్లో పడుకుంటామనే విధానము ఇది మంచిది కాదు మీకు, మీ అనుభవానికి, మీ హోదాకు. ఈరోజు నేను సూటిగా వారిని ఒకటే మాట అడుగుతున్నా, మేమందరం ఎన్నికల్లో పోటీ చేయలేదా? ఓడినా గెలిచినా ప్రజల్లో ఉండలేదా? ఒక్కసారి కాదు రెండు సార్లు మీరు గెలిచిండ్రు, మేము ఓడినాం. మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా పెద్దలు జానారెడ్డి గారు నిరంతరం ప్రజల మధ్యలో ఉండి శాసనసభలో పాలక పక్షానికి సలహాలు సూచనలు ఇస్తూ ప్రభుత్వం చేసే తప్పిదాల మీద వారు సూటిగా పదునుగా ప్రభుత్వాన్ని నిలదీసిండ్రు. అదేవిధంగా మిత్రుడు భట్టి విక్రమార్క గారు మరొక ఐదు సంవత్సరాలు సిఎల్పి నాయకుడిగా మా ఎమ్మెల్యేలను మీరు గుంజుకున్నా ముక్కవని ధైర్యంతో సిఎల్పి హోదాను మీరు తొలగించినా ఏ రోజు అధైర్యపడలేదు. ధైర్యంగా ఐదు మంది శాసనసభ్యులతో పంచ పాండవులలాగా అందులో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని కూడా ఎంబడి పెట్టుకొని మీతోని కొట్లాడి, నెంబర్ కాదు సమస్యలను ప్రస్తావించడం ప్రతిపక్ష బాధ్యత అని ప్రజా సమస్యల మీద చట్ట సభలలో మా సిఎల్పి నాయకుడు ఆనాడు భట్టి విక్రమార్క గారు మీ ప్రభుత్వం మీద పోరాటం చేయడమే కాదు మీ ప్రభుత్వానికి సలహాలు ఇచ్చిండ్రు. మరి ఈరోజు నేను చంద్రశేఖరరావు గారిని అడుగుతున్నా, సంవత్సరం పూర్తి అయింది, మీరు ఎప్పుడైనా మీ ప్రతిపక్ష నాయకుడి పాత్ర పోషించిండ్రా?
మీరు శాసనసభకు వచ్చిండ్రా? మీ అనుభవాన్ని ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా, పార్లమెంట్ సభ్యుడిగా, కేంద్ర మంత్రిగా, తెలంగాణ రాష్ట్ర సమితి అధ్యక్షుడిగా, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పది సంవత్సరాలుగా మీకున్న అనుభవాన్ని, మీ వయసును తెలంగాణ ప్రజల కోసం ఏ ఒక్క రోజైనా వినియోగించిండ్రా? మీరు ఆలోచన చేయండి, ఆత్మ పరిశీలన చేసుకోండి. చంద్రశేఖర్ రావు గారు, ఇంత అనుభవాన్ని నలభై సంవత్సరాల ప్రజా జీవితంలో నాలుగు కోట్ల ప్రజలు మీకు అండగా నిలబడి మిమ్మల్ని మోస్తే ఈరోజు ప్రతిపక్ష పాత్ర శాసనసభలో ప్రతిపక్ష కుర్చీ ఖాళీగా ఉండడం ఈ తెలంగాణ సమాజానికి ఏమి సమాధానం చెప్తారు మీరు అని అడుగుతున్నా. ఇవాళ మీరు, నేను ఒకటే సూచన చేయదలుచుకున్నా, గెలిస్తే ఉప్పొంగిపోవడం, ఓడిపోతే కుంగిపోవడం, కుంగిపోయి ఫామ్ హౌస్లో పడిపోవడం మీ స్థాయికి మీ గౌరవానికి తగ్గదు. ఓటమి మేము చూసినాం, ఎమ్మెల్యేగా నేను ఓడిపోయినా, ఎంపీ ఎమ్మెల్యేగా వెంకన్న ఓడిపోయిండు. కానీ ప్రజాక్షేత్రం మొదలలే, మళ్ళా పార్లమెంట్ ఎన్నికల్లో నిలబడి ప్రజా తీర్పు కోరినాం. మల్కాజ్గిరి నుంచి నేను, అదే విధంగా నల్గొండ నుంచి వెంకన్న ఎంపీలుగా గెలిచి పార్లమెంటులో తెలంగాణ గళాన్ని వినిపించినాం. ఎమ్మెల్యేగా గెలిచిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పార్టీ ఆదేశాల మేరకు పార్లమెంటు నల్గొండ నుంచి, భువనగిరి నుంచి వీళ్ళందరూ కూడా ప్రాతినిధ్యం వహించారు. అది మల్కాజ్గిరి కావచ్చు, వెంకన్న ప్రాతినిధ్యం వహించిన భువనగిరి కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహించిన నల్గొండ కావచ్చు. ప్రతిపక్ష పాత్ర మేము పోషించాలని ప్రజలు అండగా నిలబడి గెలిపించారు. మరి ఈరోజు నేను అడుగుతున్నా, సంవత్సరం పూర్తయిన సందర్భంగా చంద్రశేఖరరావు గారు మీరు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. గెలిస్తే ఉప్పొంగడం, ఓడిపోతే కుంగిపోవడం, ఇది తెలంగాణ సమాజానికి ప్రజాస్వామ్యానికి మంచిదా? మీరెందుకు బయటికి రావడం లేదు? మీరెందుకు మాట్లాడడం లేదు? ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు మీకు నచ్చకపోతే, ప్రజలకు కష్టం వస్తే ప్రజల పక్షాన మీరు మాట్లాడవలసింది పోయి మీరు ఒక గాలి బ్యాచ్ను జమ చేసి ఊరు మీదకి వదిలిరు. వాళ్ళ మాటలు ఎప్పుడైనా మీరు విన్నారా? చంద్రశేఖరరావు గారు ఏం మాట్లాడుతున్నారో, ఏం చేస్తున్నారో? ఫ్యాక్టరీలు తెస్తామంటే వద్దంటారు, పరిశ్రమలు పెడతామంటే వద్దంటారు, రోడ్లు వేస్తామంటే వద్దంటారు, త్రిపుల్ ఆర్ కడతామంటే వద్దంటారు, బ్రాహ్మణ వెళ్ళి పూర్తి చేస్తామంటే వద్దంటారు, ఫార్మా సిటీ కాదు అది ఫ్యూచర్ సిటీ అంటే వద్దంటారు, మన ఫాక్స్కాన్ పెట్టుబడులు తెస్తామంటే వద్దంటారు, మీకు ఇచ్చిన మెడికల్ కాలేజీలు పూర్తి చేస్తామంటే వద్దంటారు. ఈరోజు ఏది అయినా వద్దనడం తప్ప ఇంకొక మాటనే వాళ్ళకు తెలుస్తలేదు. నేను అడుగుతున్నా, ఏది వద్దన్నప్పుడు, భూసేకరణ చేయొద్దన్నప్పుడు, పెట్టుబడులు రావద్దన్నప్పుడు, కాలేజీలు తెరవద్దన్నప్పుడు, ఉద్యోగాలు ఇవ్వద్దన్నప్పుడు, గ్రూప్ వన్ పరీక్షలు పెట్టొద్దన్నప్పుడు, గ్రూప్ వన్ పరీక్షలు పెట్టొద్దన్నప్పుడు, డిఎస్సి నోటిఫికేషన్ రద్దు చేయమంటే ఏ విధంగా తెలంగాణ రాష్ట్రం ముందుకు వెళ్తుందో తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి. ఇయ్యాల పరీక్షలు పెట్టొద్దు, పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వద్దు అంటే ఇది తెలంగాణకి క్షేమమా, ఇది తెలంగాణకు మంచిదా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఆనాడు తెలంగాణ ఉద్యమం జరిగింది ఉద్యోగాల కోసం, ఉపాధి కోసం, ఉజ్వల భవిష్యత్తు కోసం. నూనూగు మీసాల యువకులు ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీలలో తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున లేపి ఓ ఈశాన్ రెడ్డి, ఓ వేణుగోపాల్ రెడ్డి, ఓ కానిస్టేబుల్ కిష్టయ్య, ఓ యాదయ్య వీళ్ళందరూ ఆత్మ బలిదానాలు చేసుకొని శ్రీకాంతాచారిని ఆదర్శంగా తీసుకొని వాళ్ళు ప్రాణ త్యాగాలు చేసింది. వాళ్ళ భవిష్యత్ తరాల పిల్లలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలి, వాళ్ళ బతుకులైన బాగుపడాలి అని కదా తెలంగాణ కోసం త్యాగం చేసింది. లేకపోతే పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాలు చేసుకున్నది మీ కుటుంబంలో నలుగురిని ముఖ్యమంత్రులను, ఇద్దరిని మంత్రులను, లేకపోతే రాజ్యసభ సభ్యులను, ఎమ్మెల్సీలను చేయడానికి పిల్లలందరూ ప్రాణత్యాగం చేసిండ్రా? మీ నలుగురు కోసం మీ పిల్లలు త్యాగం చేసిండ్రా? నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల కోసం ప్రాణ త్యాగం చేసిండ్రా? నువ్వు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి చంద్రశేఖరరావు గారు. ఇవాళ మేము భావిస్తున్నాం పన్నెండు వందల మంది తెలంగాణ బిడ్డల ఆత్మ బలిదానాల పునాదుల మీద ఏర్పడి తెలంగాణ రాష్ట్రం, ఈ తెలంగాణలో ఉండే నిరుద్యోగ రాక్షసుని ఈ రోజు బంధించాలి, నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఇచ్చి ప్రయోజకులను చెయ్యాలన్న ఆలోచన ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేసింది. పదిహేను వేల కానిస్టేబుల్ల ఉద్యోగాలు ఇస్తే నల్లగొండలో వేలాది ఉద్యోగాలు వచ్చినాయి. ఇవాళ నేను గర్వంగా నేను తెలంగాణ రాష్ట్ర గడ్డ మీద నుంచి నేను చెప్పదలుచుకున్నా, మొదటి సంవత్సరం ఈ దేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈనాటి వరకు డెబ్బై ఐదు సంవత్సరాలలో ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి, ఏ ప్రభుత్వం మొదటి సంవత్సరంలో యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగాలు ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వమే లేదు. తెలంగాణలో మా ప్రభుత్వం ఇచ్చింది. లెక్క కట్టి మరీ చెప్తా అసెంబ్లీలో చంద్రశేఖరరావు గారు, శాఖల వారీగా, అది వ్యవసాయ శాఖనా, అది లేకపోతే ఆర్అండ్బి శాఖనా, లేకపోతే పంచాయతీరాజ్ శాఖనా, సాగునీటి పారుదల శాఖనా, మున్సిపల్ శాఖనా, లేకపోతే ఏ శాఖలో పోలీస్ శాఖలా, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంటా, శాఖల వారీగా ఇచ్చిన ఉద్యోగాలు ప్రతి ఉద్యోగి పేరు యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగాలు మేము తెలంగాణలో ఇచ్చిన మొదటి సంవత్సరంలో నేను గర్వంగా ఈ గడ్డ మీద నుంచి నేను చెప్పదలుచుకున్నా.
నేను రెండే రెండు విషయాలు మీ అందరి దృష్టికి తీసుకొని వచ్చి ముగిస్తాను. ఒకటి, ఈ జిల్లాకు సంబంధించి నీటిపారుదల రంగానికి సంబంధించినటువంటి సమస్య.
జిల్లా పది సంవత్సరాలు పాలించినటువంటి టీఆర్ఎస్ పార్టీ ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో ఈ జిల్లాకు నీళ్లు ఇవ్వటం కోసం మొదలుపెట్టినటువంటి ఏ ఒక్క ప్రాజెక్టు కూడా ముందుకు పోనీయలేదు. అది ఎస్ఎల్బిసి టన్నెల్ కావచ్చు, డిండి ప్రాజెక్టు కావచ్చు, ఉదయ సముద్రం కావచ్చు, లేకపోతే బ్రాహ్మణవల్లి కావచ్చు, లేకపోతే నక్కలగండి ప్రాజెక్టు కావచ్చు, దేన్ని కూడా కృష్ణా నది జలాల్ని నల్లగొండ జిల్లాకి పారించడానికి ఆనాటి ప్రభుత్వం పదేళ్లు కూడా పూర్తిగా దీన్ని పక్కన పెట్టి ఈ జిల్లా ప్రజలకి అన్యాయం చేసినటువంటి మాట పూర్తిగా వాస్తవం. ఏ ఒక్క రోజు కూడా ఆ ప్రాజెక్టుల దగ్గరికి వెళ్ళి రివ్యూ చేసినటువంటి పాపాన పోలేదు. పది సంవత్సరాలు మిగిలి ఉన్నటువంటి పది కిలోమీటర్లు ఆ టన్నెల్ బోర్ మిషన్ ద్వారా పనిచేయించుంటే సంవత్సరానికి కిలోమీటర్ చేసిన ఈరోజు నల్లగొండ జిల్లాలో కృష్ణా నీళ్లు గలగల పారుతుండేవి, చేయలేదు. అట్లాగే యాదాద్రి పవర్ ప్రాజెక్ట్ మొదలుపెట్టారు, పెద్ద ఎత్తున ఇక్కడ సినిమా చూపించారు. దానికి సంబంధించి ప్రాజెక్టు ముందు పోవటానికి కావాల్సినటువంటి ఆ ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై రెండు గ్రీన్ ట్రిబ్యునల్ పూర్తిగా దాన్ని సస్పెండ్ చేస్తే రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా దాన్ని పూర్తిగా గాలి కొదిలేసి ఆ ప్రాజెక్ట్ నిర్మాణానికి కూడా ముందుకు పోలేదు. ఈనాటి మన ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం అధికారంలోకి రాగానే దానిపైన రివ్యూ చేసి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు తిరిగి మళ్ళీ పబ్లిక్ హియరింగ్ కండక్ట్ చేసి దానికి కావాల్సిన క్లియరెన్స్ తెప్పించి ప్రతి వారం ప్రతి నెల దాన్ని రివ్యూ చేసుకుంటా ఈరోజు అతి కొద్ది సమయంలో కేవలం మేము సంవత్సరం కాలం కూడా పూర్తి చేసుకోకుండా ఉన్నటువంటి సమయంలోనే ఈరోజు యాదాద్రి పవర్ ప్రాజెక్ట్ని గ్రిడ్కి అనుసంధానం చేసి ఎనిమిది వందల మెగావాట్ని ఈ రాష్ట్ర ప్రజలకి అందించామన్న సంగతి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం.
ఈరోజు పదేళ్ళు విధ్వంసమైన తెలంగాణను వికాసం వైపు నడిపించేందుకు గత మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు శ్రమిస్తూ ఈరోజు పోయిన సంవత్సరం ఇదే ఏడవ తారీఖు రోజు గౌరవ ముఖ్యమంత్రి మన ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు ప్రమాణం స్వీకారం చేసిన రోజు ఇది చరిత్రలో మర్చిపోలేని రోజు. అందుకనే నేను సీఎం గారి దగ్గరికి వెళ్ళి, సీఎం గారు ఈరోజు మా నల్గొండకు రావాలంటే అన్న తప్పకుండా నల్గొండన్నా నువ్వన్నా నాకు ఇష్టం, తప్పకుండా మొదటి సంవత్సరం సెలబ్రేషన్స్ నల్గొండలో చేసుకుందామని చెప్పి వచ్చిన మా గౌరవ ముఖ్యమంత్రి గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ, మీ అందరూ నా ప్రాణం కంటే ప్రేమించే వాళ్ళు మీరందరూ కూడా నా ప్రాణం కంటే నన్ను మూడు దశాబ్దాలుగా నడిపిస్తూ కష్టాల్లో బాధల్లో నేను ఎక్కడ ఉన్నా నా వెంట నడుస్తూ నాకు అండగా ఉన్న మీ అందరికీ ముందుగా చేతులు జోడించి నమస్కరిస్తూ, నేను మీలో ఒకరిగా కష్ట సుఖాలలో మీ ఇంట్లో సంతోషం ఉన్నా బాధలున్నా పిలిచినా పిలవకపోయినా మీలో ఒకటిగా ఇక్కడ మీరు నన్ను ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిపించుకొని మధ్యలో ఒకసారి ఓడిపోయినా మళ్ళా ఈరోజు ఐదోసారి కూడా మంచి మెజార్టీతో గెలిపించిన మేము మీ రుణం ఈ జన్మలో కాదు కదా వచ్చే జన్మలో కూడా తీసుకోలేని అనిపిస్తుంది. కానీ ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ అందరినీ కూడా రెండు పంటలకు నీళ్లు ఇవ్వాలని ఎస్ఎల్బిసి సొరంగ మార్గాన్ని కొట్లాడి మొదలుపెట్టి రెండు వేల కోట్లతోని అరవై ఐదు శాతం ఆ రోజు పూర్తి చేసుకున్నాం. బ్రాహ్మణ వెలువ ప్రాజెక్టుని ఆ రోజు డెబ్బై ఐదు శాతం పూర్తి చేసుకున్నాం. కానీ ఆ రోజు తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత పదేళ్ళు మన మీద కక్ష కట్టి నా మీద కోపంతో నాకెక్కడ పేరు వస్తుందో అని చెప్పి ఈ ఫ్లోరైడ్ జిల్లాని మూసి కోటి మంది వదిలిపెట్టే వ్యర్థాలు, ఫ్యాక్టరీల వ్యర్థాలతో మన జీవితాలు నాశనం అవుతున్న నల్గొండని పగబట్టి ఆ ప్రాజెక్ట్ ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంటే మళ్ళా రాజశేఖర రెడ్డి లాగా ఈరోజు నాకు మంత్రి అయిన తెల్లారే నీ ఎస్ఎల్బిసి నీ బ్రాహ్మణ వెల్లుల పూర్తి చేసుకో, నీకు నేనున్నానని చెప్పి మాటిచ్చి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గౌరవనీయులు మన జిల్లాకే చెందిన వారు, డిప్యూటీ సీఎం గారు కూడా అండగా ఉంటూ ఆ ప్రాజెక్టులన్నీ కూడా సీఎం గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆ మిషన్ బోరింగ్ ఆగిపోయి ఎప్పుడో ఆగిపోయింది, ఖరాబ్ అయి నన్ను గవర్నమెంట్ పైసలతో అమెరికా పంపించి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు లేఖ రాసి సీఎం గారిని ఒప్పించి సీఎం గారు కూడా పైకి ఆ కంపెనీతో మాట్లాడి ఈరోజు రెండో బోరింగ్ మిషన్ కూడా రిపేర్ చేస్తున్నాం. వచ్చే నెలలో జనవరి రెండు చివరిలో పూర్తి చేపించి మరో సొరంగాన్ని మొదలు పెడితే రెండు సంవత్సరాలలో కాకపోతే ఇంకా మూడు నాలుగు నెలలు ఆలస్యమైనా దాన్ని పూర్తి చేపిస్తానని గ్రీన్ ఛానల్లో పెట్టి ఈరోజే బ్రాహ్మణ వెల్లుల ప్రాజెక్టు కూడా అది కూడా ఫ్లోరైడ్ మండలం నకరికల్లు నల్గొండ కాన్స్టిట్యున్సీతో లక్ష ఎకరాలు నీరిచ్చే ప్రాజెక్టు. దానికి కూడా ఈరోజు వారి చేతుల మీదుగా ఇప్పుడే శంకుస్థాపన చేసి రైట్ లెఫ్ట్ కెనాల్ చేసి మూడు నాలుగు మాసాలలో అక్కడ కూడా లక్ష ఎకరాల నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఎస్ఎల్బిసి సొరంగం మన ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్తుంటారు, మనకు దేశంలో ఏ రాష్ట్రంతో పోటీ కాదు ప్రపంచంతో పోటీ అని చెప్పి. ఈ సొరంగం పూర్తయితే మన గౌరవ మంత్రి గారే కాదు మన ముఖ్యమంత్రి గారు కూడా ఇవాళ దేశంలోనే కాదు ప్రపంచంలోనే పొడవైన సొరంగం, దాన్ని చూడడానికే వేలాది మందిగా వస్తారు. నాలుగు లక్షల ఎకరాలకు శాశ్వత ఫ్లోరైడ్ పరిష్కారమే కాదు సాగునీరు తాగునీరు ఇచ్చే సొరంగం అది. దాన్ని అందుకనే రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేస్తే ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దానికి సంబంధించిన నిధులు ఇచ్చి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎప్పుడు రివ్యూ చేస్తూ దాన్ని పూర్తి చేయబోతున్నారు. అందుకనే సొరంగ మార్గానికి డబల్ ఆర్ అని పేరు పెట్టుకున్నా నేను, రాజశేఖర రెడ్డి రేవంత్ రెడ్డి గారని. ఎందుకంటే ఆయన శంకుస్థాపన చేస్తే వీరు ప్రారంభించి మన ఉత్తమ్ కుమార్ రెడ్డి డిప్యూటీ సీఎం గారి చేతుల మీదుగా రెండు సంవత్సరాలు దాన్ని పూర్తి చేపిస్తామని మీ అందరికీ. ఎందుకంటే ప్రపంచంలో ఇలాంటి సొరంగం ఎక్కడ లేదు. ఎన్నికల ముందు సొరంగ దేవరకొండకు వచ్చి కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగు ముందు ఇక్కడనే కుర్చేసుకొని కూర్చుంటా, దీన్ని వెంటనే పూర్తి చేస్తా అని చెప్పి కూలిపోయే కూలేశ్వరాన్ని కట్టిండు. అంటే కాళేశ్వరం అది కట్టిండు, కూలిపోయింది. లక్ష డెబ్బై మూడు వేల కోట్లు, ఒక రెండు వేల కోట్లు ఇస్తే సొరంగం అయిపోతుండే, మూడు వందల నాలుగు వందల కోట్లు ఇస్తే బ్రాహ్మణ వేల ప్రాజెక్ట్ అయిపోతుంది. మన జిల్లా అంటే అంత కసి. ఆ కసినే మన ఎన్నికల్లో పదకొండు మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు, ఒవ్వరు కూడా యాభై వేల తక్కువ మెజార్టీ లేకుండా గెలిపించిందంటే మీరు మన జిల్లాని ఎంత నష్టపరిచిండో, మన జిల్లా అంటే ఎంత అసహించుకుండో కేసీఆర్ పరిపాలన చూసాం.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇరిగేషన్ వర్క్స్, సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేయడానికి సంపూర్ణంగా నిధులు ఇస్తామని చెప్పి ఈ సభా వేదిక ద్వారా వారు మనకు హామీ ఇచ్చినందుకు పెద్ద ఎత్తున చప్పట్లతో మీరు వారికి ధన్యవాదాలు తెలియజేయాలని మనం చేస్తున్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో, మరి సహచర మంత్రివర్యులు ప్రియ మిత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో ఈరోజు ఈ వేదిక నుంచి మాటిస్తున్నా, ఇప్పుడు ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో దేవరకొండలో ఎస్ఎల్బిసి టనల్ పనులు పూర్తి చేస్తాము అని సభాముఖంగా మాటిస్తున్నా. తొమ్మిదిన్నర కిలోమీటర్ల టనల్ పని ఇంకా మిగిలింది. మేము దేశ విదేశాల నుంచి అత్యాధునిక టెక్నాలజీ మిషనరీ తీసుకొచ్చి ఆ దేవరకొండలో ఉన్న ఎస్ఎల్బిసి టనల్ వర్క్స్ తొమ్మిదిన్నర కిలోమీటర్లు మిగిలింది. గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురైంది. ఆ టనల్ పనులు పూర్తి చేసి మూడు లక్షల ఎకరాలకి నీళ్లు ఇస్తామని చెప్పి ఈ వేదిక మీద పెద్దలందరి తరఫున మీ అందరికీ మాటిస్తున్నా అని చెప్పి నేను మనం చేస్తున్నా. అదేవిధంగా ఈరోజు ప్రారంభించిన బ్రాహ్మణ వెల్లెంల బ్యాలెన్సింగ్ రిజర్వాయర్కి ఈరోజు నీటి పంపింగ్ పంపును స్విచ్ ఆన్ చేయడం జరిగింది. దాని కింద యాభై వేల ఎకరాలు కొత్త ఆయకట్టు ఆరు నెలల్లో పూర్తి చేస్తామని, లక్ష ఎకరాల ఆయకట్టు సంవత్సరంలో పూర్తి చేస్తామని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాం. ఈ లక్ష ఎకరాల్లో అరవై వేల ఎకరాలు నకిరేకల్ నియోజకవర్గంలో, ఇరవై ఐదు వేల ఎకరాలు నల్గొండ నియోజకవర్గంలో, పన్నెండు వేల ఎకరాలు మునుగోడు నియోజకవర్గంలో, మూడు వేల ఎకరాలు తుంగతుర్తి నియోజకవర్గంలో చెప్పి నేను మనం చేస్తున్నాను.
తెలంగాణలో ప్రజాపాలన వచ్చి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టి సంవత్సరం ఈ రోజుకి ఈ సంవత్సర కాలంలో గడిచినటువంటి సంవత్సర కాలాన్ని చర్చించడం అనేటువంటిది కాకుండా గడిచిన పది సంవత్సరాల్లో గత పాలపు విధ్వంసాన్ని కూడా ఈ సందర్భంగా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో నిర నిరంకుశ పాలన పోయి నిరంకుశ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి ప్రజాపాలన తీసుకొచ్చిన తర్వాత, ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత నల్లగొండ జిల్లాలో మొట్టమొదటిసారిగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ జిల్లా ఇద్దరు మంత్రులు నల్లగొండ జిల్లా అభివృద్ధి నమూనాను ఈరోజు సుడిగాలి పర్యటన ద్వారా అభివృద్ధి నమూనాను ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో మనకు చూపించిందని చెప్పేసి సగర్వంగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మనం చూస్తా ఉన్నాం, ఈ ప్రభుత్వం ఆరు నెలల్లో కూలిపోతుందని కలలు కన్నటువంటి బీఆర్ఎస్ నాయకులకు, ఆరు నెలల్లో ఈ ప్రభుత్వాన్ని కూల్చేస్తామని మాట్లాడినటువంటి వాళ్లకు ఈ సంవత్సరం పరిపాలన, ఈ సంవత్సర ప్రజాపాలనే ఒక నిదర్శనంగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాం.